హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు మనం వంకాయ కోడిగుడ్ల కర్రీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా కోడిగుడ్లను తీసుకుని నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకుని కోడిగుడ్లను అయితే ఉడికించుకోవాలి. కోడిగుడ్లు ఉడికేలోపు మనం ఇక్కడ మిగతా ప్రాసెస్ చేసేసుకుందాం. ఒక గిన్నెలోకి సగం పైన నీళ్ళు పోసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ రాళ్ళుప్పు, అదేనండి కళ్ళుప్పు వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వంకాయలు చూసారా, నేను ఇక్కడ వంకాయలు అర కేజీ తీసుకున్నాను. ఇలా తొడుమును కట్ చేసుకోండి. ఇలా మధ్యలోకి ఒకసారి కట్ చేసుకొని ఇవి 4 చీలికల కింద కట్ చేసుకోండి. బారుగా 4 చిలికల కింద కట్ చేసుకున్న తర్వాత అందులోకి పుచ్చులు ఏమైనా ఉంటే తీసేసేయండి. లేకపోతే ఇలా అడ్డంగా కట్ చేసుకుని ఆ ఉప్పు నీళ్ళలోకి వేసుకోండి. ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుంటే ముక్కలు తొందరగా కండ్రెక్కకుండా ఉంటాయండి. అన్నీ వంకాయ ముక్కల్ని అలాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. అలా కోడిగుడ్లు అన్నిటినీ పై పెంకు అందరినీ అంతా ఒలిచేసుకుని కోడిగుడ్లను కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెంకు ఉంటుంది కదా, ఒలిచిన పెంకు, ఆ పెంకి ఇక్కడ ఆనియన్స్ కట్ చేసుకున్న తొక్కు, మన ఇంట్లో గులాబీ మొక్కలు ఉంటే అందుట్లోకి వేసుకోండి, పూలు బాగా పూస్తాయి. లేకపోతే పారేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కోడిగుడ్లు, వంకాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇక్కడ కోడిగుడ్లని అడ్డంగా ఒకసారి, నిలువుగా ఒకసారి కట్ చేసుకోండి. కొద్దిగా పసుపు కోడిగుడ్లన్నింటినీ బాగా వేయించుకోండి. అవి వేగేలోపు మనం చింతపండు నానబెట్టుకుందాం. చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని 2 సార్లు కడిగిన తర్వాత నీళ్ళు పోసుకొని నానబెట్టుకోండి. కోడిగుడ్లు కూడా వేగిపోయినాయి కదా, తీసేసుకోండి. కోడిగుడ్లు కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. అలా వేసుకుని బాగా కలుపుకొని వేయించుకోవాలి. అలా మగ్గిన తర్వాత వంకాయ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. మొత్తం కలుపుకుంటూ వంకాయ ముక్కలన్నిటిని మగ్గించుకోండి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఒకసారి మూత తీసుకుని టమాటా కట్ చేసుకున్న టమాటాను కూడా వేసేసుకొని కలుపుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గించుకోండి. ఆ తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వేయించుకున్న కోడిగుడ్లు కూడా వేసేసుకోవాలి. అలా వేసుకుని ఒకసారి కలుపుకోవాలి.
నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా పోసేసుకోండి. అలా పోసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కూరనంతా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండి కూరని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.